బెరయ సత్య సువార్త వీక్షిస్తున్నటువంటి మా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి. మరి గత వారము ఇజ్రాయేలీలు ఇజ్రాయేల్ చేరవలను అనేటువంటి అంశమును మనం చర్చించుకున్నాము. మరి ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడుకు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతులకు మా తండ్రి, సమాధానకర్త, మమ్మల్ని గడిచిన దినములన్నీ కాచి కాపాడారయ్యా, మీ వందనాలు తండ్రి. మరి ఈరోజు మళ్ళా యుగాంతం గురించి రెండవ భాగమును మేము చర్చించుకోబోచుండగా మాతో ఉండమని వేడుకుంటున్నాను నాయన. వినుచున్నటువంటి వారందరికీ వారందరినీ ఆశీర్వదించి దీవించమని, మాతో మీరు ఉండమని వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి గత వారము చెప్పుకున్న రీతిగా దాని నుంచి స్టార్ట్ చేసుకొని పోదాం మనము. మరి యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము కంటిన్యూషన్ చేసుకుందాం.
వారు అందులో నిర్భయంగా నివసించి ఇండ్లు కట్టుకొని ద్రాక్ష తోటలు నాటుకొందురు.
వారు అందులో నిర్భయంగా నివసించి ఇండ్లు కట్టుకొని ద్రాక్ష తోటలు నాటుకొందురు.
వారి చుట్టూ ఉండి వారిని తిరస్కరించుచు వచ్చిన వారికందరికీ నేను శిక్ష విధించిన తరువాత
వారు చుట్టూ ఉండి వారిని తిరస్కరించుచు వచ్చిన వారికి అందరికీ నేను శిక్ష విధించిన తరువాత వారు నిర్భయముగా నివసించు కాలమున నేను
వారు నిర్భయముగా నివసించు కాలమున నేను తమ దేవుడైన యెహోవానై
నేను తమ దేవుడైన యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు.
ఉన్నానని వారు తెలుసుకొందురు.
అది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి చుట్టూ ఉన్నటువంటి అరబ్ దేశాలన్నీ అన్నింటినీ దేవుడు మరి యుద్ధాలలో ఓడిస్తాడో లేకపోతే ఇశ్రాయేలీలో శాంతి ఒప్పందాలు చేసుకుంటారో మనకైతే తెలియదు. కానీ నిర్భయంగా జీవిస్తున్నటువంటి సమయంలో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనాలు.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ కాలమందు నీ మనస్సులో అభిప్రాయములు పుట్టును, నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశం మీదికి పోయేదను, ప్రాకారములను అడ్డగడియలను గౌనులను
ఆ కాలమందు నీ మనస్సులో అభిప్రాయములు పుట్టును. నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశం మీదికి పోయెదను. ప్రాకారములను అడ్డగడియలను గవనులను లేని దేశం పోయెదను.
లేని దేశం మీదికి పోయేదను.
నిమ్మలముగాను నిర్భయముగాను నివసించు వారి మీదకి పోయెదను.
నిమ్మలముగాను నిర్భయముగాను నివసించు వారి మీదికి పోయేదను. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను అంటున్నాడు ఇక్కడ యెహోవా తండ్రి. అంటే ఒక దేశం ఆ విధంగా అనుకుంటుందంట. నిర్భయంగాను నిమ్మలంగాను ఉన్నటువంటి ఆ గ్రామాలకు గడియలు లేనటువంటి, ప్రాకారములు లేనటువంటి ఆ ఇజ్రాయేల్ మీదికి నేను వెళ్తానని ఒక దేశం అనుకుంటుందంట. ఆ దేశము ఏంటో ఎవరెవరు వెళ్తున్నారో ఈ వారము చూద్దాము. ప్రేమైనటువంటి దేవుని సంఘమా, ఇదే ముప్పై ఎనిమిదో అధ్యాయం. ఈరోజంతా కూడా ముప్పై ఎనిమిదో అధ్యాయము మనం చర్చించుకుందాం. ముప్పై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగు వచనాలు చూద్దాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా,
మరియు యెహోవా వాక్కు
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా,
నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషెకునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు
మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషెకునకును తుబాలునకును అభిత అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచించుము.
అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచించుము. ప్రభువైన
ఆగునాన్న. ఇక్కడ ప్రియమైనటువంటి దేవుని సంఘమా, కొన్ని ప్రాంతాల పేర్లు మనకు వచ్చాయి. రోషునకును అంటే రష్యా, రష్యా దేశంతో యేసుక్రీస్తు యెహోవా తండ్రి గారు మరి ప్రకటించమని యెహెజ్కేలు గారితో యెహెజ్కేలు గారితో చెప్తున్నాడు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, రోషునకును అంటే రష్యా, మెషకునకు మెషకు అంటే రష్యా రాజధాని అయినటువంటి మాస్కో, అలాగే తుబాలు అంటే తొబల్స్కీ అనేటువంటి పట్టణము. ఈ మూడు యుఎస్ఎస్ఆర్ అంటే United States of Soviet Russia అనేటువంటిది ఏర్పడక ముందు ఏ ఊ ఏ పట్టణానికి ఆ పట్టణము, ఏ దేశానికి ఆ దేశంలో మూడు భాగాలు అయి ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, యుఎస్ఎస్ఆర్ అయిన తర్వాత అంతా రష్యా దేశంగా మారింది. రష్యా అధిపతి అయినటువంటి వాడితోటి యెహోవా తండ్రి ఈ విధంగా ప్రవచించమని చెప్తున్నాడు. కంటిన్యూ చేయనా?
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, రోషునకును మెషెకునకును తుబాలునకును అధిపతియగు గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను.
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతి గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను.
నేను నిన్ను వెనుకకు త్రిప్పి
నేను నిన్ను వెనుక వెనుకకు త్రిప్పి నీ దవడలకు గాలములు తగిలించి నిన్నును నీ సైన్యమంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములు ధరించు నీ రౌతులనందరినీ కవచములను డాళ్లను ధరించి
నీ దవడలకు గాలములు తగిలించి నిన్నును నీ సైన్యమంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములు ధరించు నీ రౌతులనందరినీ కవచములను డాళ్ళును ధరించి ఖడ్గములు చేత పట్టుకొను వారినందరినీ
ఖడ్గములను చేత పట్టుకున్న వారిని అందరినీ మహాసైన్యముగా బయలుదేరదీసేదను.
మహాసైన్యముగా బయలుదేరదీసెదను.
ప్రేమటువంటి దేవుని సంఘమా, మరి ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీని బట్టి మరి యుద్ధాలు ఎలా జరుగుతున్నాయి? యుద్ధ విమానాలు పైన ఆకాశంలోనే జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో రష్యా ఆపిన రష్యా ఒకటే కాదు ప్రేమైనటువంటి దేవుని సంగమా, మరి రష్యాతో పాటు అనేక దేశాలు రాబోతున్నాయంట. అదే ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనం నుంచి చదువుకుందాం.
నీతో కూడిన పారసీక దేశపు వారిని,
నీతో కూడిన పారసీక దేశపు వారిని, ఒక్క నిమిషం, పారసీక దేశము అంటే ఇరాన్, కూషీయులు ఐగుప్తు,
కూషీయులను, పూతు వారినందరినీ,
పూతు వారిని అంటే లిబియా,
డాళ్లను శిరస్త్రాణములను ధరించు వారినందరినీ నేను బయలుదేరదీసెదను.
డాళ్లను శిరస్త్రాణములను ధరించు వారిని అందరినీ నేను బయలుదేరదీసేదను.
గోమెరును
గోమేరును జర్మనీ,
అతని సైన్యమంతయును ఉత్తర దిక్కులలో నుండు తోగర్మాయును
అతని సైన్యమంతయును ఉత్తర దిక్కుల్లో నుండి తొగర్మాయును అంటే టర్కీ,
అతని సైన్యమును జనములనేకములు నీతో కూడా వచ్చును.
అతని సైన్యమును జనములు అనేకములు నీతో కూడా వచ్చును. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మరి రష్యాతో పాటు ఇరాను, ఐగుప్తు, జర్మనీ, అలాగే పూతు దేశం అంటే లిబియా, మరి తొగర్మా, టర్కీ, ఇలా అనేక దేశాలు. కొందరు పండితులు చెప్తారు మొత్తం యాభై నాలుగు దేశాల వాళ్ళంట. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇజ్రాయెల్ దేశము ఒక చిన్న దేశము. ఎంతటి దేశం అంటే మనము ఇప్పుడు పుట్టపర్తి సత్యసాయి జిల్లా ఏర్పడక ముందు ఒక అనంతపురం జిల్లా ఎంత పెద్దదో అంత పెద్దది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక జిల్లా అంతా విస్తీర్ణం మాత్రమే కలిగినటువంటి ఇజ్రాయెల్ దేశం మీదికి. అలాగే హైదరాబాద్ నగరంలో నలభై లక్షల మంది మాత్రమే ఉన్నారు. అలాగే నలభై లక్షల మంది మాత్రమే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఇంకా పెరిగి ఉండవచ్చు జనాభా. మరి అంత చిన్న దేశం మీదికి దాదాపు యాభై నాలుగు కొంత కొంతమంది పండితులు చెప్తున్నారు. ఇక్కడ మనకున్నదైతే రష్యా, ఇరాన్, ఐగుప్తు, జర్మనీ, మరి లిబియా, టర్కీ, ఇలా ఆరేడు దేశాలు మనకు గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో వివరించడం జరిగింది. ఇవన్నీ కూడా కలిసి ఇజ్రాయెల్ అనేటువంటి ఆ చిన్న దేశం మీదికి దండయాత్ర చేయడానికి రాబోతున్నది. ఎప్పుడు రాబోతున్నదో చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనం.
మేఘము భూమిని కమ్మినట్లు
మేఘము భూమిని కమ్మునట్లు ఇశ్రాయేలీయులకు నా జనుల మీద పడెదరు.
ఇశ్రాయేలీయులగు నా జనుల మీద పడెదరు. అంత్యదినములయందు అది సంభవించును.
అంత్య దినముల యందు అది సంభవించును. ఎప్పుడంటే ప్రేమంటుంది దేవుని బిడ్డలారా, అంత్య దినముల యందు. ఎప్పుడైతే రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేస్తుందో మరి అది అంత్య దినాలు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజులు దగ్గరికి వచ్చాయి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఇందాక చెప్తూ మధ్యలో ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. మరి ఈరోజు యుద్ధం జరిగితే యుద్ధ విమానాలు, మరి అలాగే ఇజ్రాయెల్ అయితే డోమ్ ఆఫ్ the rock అనేటువంటిది ఏర్పాటు చేసుకొని, ఈ మధ్య మనం కూడా మన వాళ్ళు కూడా పాకిస్తాన్తో యుద్ధం జరిగేటప్పుడు ఆ డోమ్ ఆఫ్ the rock అనేటువంటి దాన్ని యూజ్ చేసినట్టుగా, ఆ డోమ్ ఆఫ్ the rock కాదు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, iron dome policy. Iron dome పాలసీని ఈ మధ్య మనం కూడా పాకిస్తాన్ మీద యుద్ధం చేసేటప్పుడు మనము వాడాము. మరి అలాంటి టెక్నాలజీ ఉన్నటువంటి ఈ సమయంలో మనకు లేఖనం ఏం చెప్తుంది? గుర్రాల మీద పోతారంట వాళ్ళు. ఈ స ఈ సైన్యమంతా కూడా మరి మధ్యలో ఉన్నటువంటి నది ఎండిపోవడంతో ఇజ్రాయెల్కు, మరి అంతేకాకుండా రష్యా వాళ్ళందరూ ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి మేలు రకమైనటువంటి రెండు వందల రకాల గుర్రాలను సమకూర్చుకుంటున్నారంట. ఇది పేపర్ న్యూస్లో వచ్చినటువంటిది. మరి అనేక మంది బైబిల్ పండితులు చెప్తున్నారు. మరి యుద్ధం చేయడానికి రష్యా సన్నద్ధమవుతుంది, కాలం అతి సమీపంగా ఉంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ యుద్ధం జరిగినప్పుడు అది అంత్య దినములలో జరుగుతుంది. కాబట్టి ఇది మనం అందరము తప్పనిసరిగా చూడబోతున్నాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి త్వరపడండి. ఇది రెండవ యుద్ధం, రెండవ పాయింట్, ఇజ్రాయెల్పై రష్యా దండ యుద్ధము. ఇది రష్యా ఎందుకు యుద్ధం చేస్తుంది అనేటువంటి దానికి త్వర త్వరగా ఒక ఐదు నిమిషాల్లో ముగిస్తాను. మరి మొదటి పాయింట్ గొప్పతనం, ప్రెస్టేజ్. ఇప్పుడు అమెరికాతోటి రష్యా పోటీ పడుతూ ఉంది, నేను రెండవ అతిపెద్ద దేశాన్ని అన్నట్లుగా. కాబట్టి ఇజ్రాయెల్కు అమెరికా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇజ్రాయెల్ను ఓడిస్తే నేను గొప్పదాన్ని అనేటువంటి గొప్పతనం కోసము అది దండయాత్ర చేయడానికి సిద్ధపడుతుంది. రెండవ పాయింట్ వచ్చేసి జలస్సి, ఈర్ష్య. ఏంటి ఆ ఈర్ష్య అంటే ఇందా చెప్పుకున్నాం, ఐరన్ డోమ్ పాలసీ. ఆ టెక్నాలజీ తోటి మరి దాని చుట్టుప్రక్కల ఉన్నటువంటి అరబ్ దేశాలన్నింటినీ కూడా మరి ఇజ్రాయెల్ అణగదొక్కుతూ ఉంది. అంతేకాకుండా వ్యవసాయంలో అది బాగా ముందుకు వస్తూ ఉంది, మంచి పంటలు పండిస్తూ ఉంది. అంతేకాకుండా మూడో పాయింట్గా ఇజ్రాయెల్ను ఓడిస్తే అమెరికాను ఓడించినట్లే అనేటువంటి భావన. నాలుగో పాయింట్ చూస్తే ఆర్థికంగా బలపడడానికి ఈ మృత సముద్రంలో, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మృత సముద్రంలోని ఖనిజ లవణాలు కీన దొరికిన దొరికినాయంటే ఇప్పుడు అమెరికా ఎంత సంపన్న దేశమో అమెరికా కంటే నలభై రెట్లు సంపన్న దేశం కావచ్చు అంట ఆ మృత సముద్రంలో ఉన్నటువంటి ఖనిజ లవణాలను తీసుకుంటే. అందుకోసమని ఆ ఖనిజ లవణాల కొరకు రష్యా దాని మీద దండయాత్ర చేయబోతుంది. అంతేకాకుండా ఇజ్రాయెల్ను గెలిస్తే ప్రపంచాన్నే గెలిచినట్లు అంట. ఎందుకంటే ప్రపంచ నడిబొడ్డులో ఉంది ఇజ్రాయెల్. అది మనకు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనంలో ఉంటుంది. నట్ట నడిబొడ్డున ఉన్నటువంటి ఆ ఇజ్రాయెల్ను ఈయన గెలుచుకున్నట్లయితే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశం మీదకైనా కానీ రష్యా దండెత్తడానికి ఈజీగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో రష్యా మీద దండయాత్ర చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మిత్ర దేశాల మీద ఆధిపత్యం, తనతో సంధి కుదుర్చుకున్నటువంటి అనేక అరబ్ దేశాలు మీరు ఆ ఇజ్రాయెల్ను ఓడించలేకపోతున్నారు, కానీ నేను ఓడించాను చూడండి అనేటువంటి భావన కొరకు ఆ దృక్పథాన్ని తీసుకొని రావడానికి రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేయబోతుంది. ప్రేమటువంటి దేవుని సంగమా, మరి ఈ కారణాలన్నింటిని బట్టి అనేక దేశాలు అంత్య దినములలో అంత్య దినములలో ఎప్పుడైతే ఈ రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేస్తుందో ఇక అయిపోయింది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అతి త్వరలో అబద్ధ క్రీస్తు వస్తాడు. ఎలా వస్తాడు ఏంటి అనేటువంటి ముందుగా ఈ యుద్ధము రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేస్తే ఈరోజు ఇజ్రాయెల్కు సపోర్ట్ ఎవరు? అమెరికా. మరి అమెరికా వస్తుందా? అమెరికా వచ్చి ఇజ్రాయెల్కు సపోర్టుగా నివసి నిలబడి రష్యాను ఓడిస్తుందా? లేక ఎవరు రాబోతున్నారు, ఎవరు వచ్చి యుద్ధం చేయబోతున్నారు? అవన్నీ కూడా వచ్చే వారం మనము చర్చించుకుందాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి మీ ప్రార్థనలో ఈ యొక్క సబ్జెక్టు అందరూ వినాలని, బాగా సబ్జెక్ట్ తెలుసుకోవాలని ప్రార్థించవలసిందిగా, నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించవలసిందిగా. మరి ఈ సబ్జెక్ట్ చెప్పకుండా సైతాను అనేక శోధనలు కల్పిస్తూ ఉంది. కానీ ఆ సైతాన్ను అణగద్రొక్కులాగున మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ, మరి రెండో మొదటి పాయింట్, ఇజ్రాయేలీయులందరూ ఇజ్రాయేల్ చేరాలి. చేరిన తర్వాత వారు నిర్భయంగా నిమ్మలంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫలాని దేశం నా మీదకి యుద్ధానికి వస్తుందేమో అనేటువంటి భీతి అనేటువంటిది లేకుండా వాళ్ళు జీవిస్తూ ఉండాలి. అలా జీవిస్తున్నటువంటి టైంలో అనుకోకుండా ఈ రష్యా, రష్యాతో పాటు Israel sorry Iran, Germany, Turkey, Libya, ఐగుప్తు ఈ దేశాలన్నీ కలిసి ఒక్కసారిగా దండయాత్ర చేయాలి. ఆ దండయాత్ర చేయబోతుంది. ఆ దండయాత్ర చేసినప్పుడు మరి అతి చిన్న దేశమైనటువంటి ఈ ఇజ్రాయెల్ దేశము ఆ యుద్ధాన్ని ఎలా ఎదుర్కొనబోతుందో, ఎవరు గెలవబోతున్నారో, మరి దాని పర్యవసానంగా ఏం జరుగుతుందో వచ్చే వారం చూద్దాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలండి.